హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు శుక్రవారం అండి, మాఘమాసం. మీకు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనకి సొంత ఇంటి కల నెరవేరాలి అన్నా, ఉద్యోగమైన, సంతానమైన చాలామంది బాధపడుతూ ఉంటారండి. అలాంటి వారు అమ్మవారికి 9 శుక్రవారాలు 9 చామంతులు, 9 చిట్టి గాజులు, 9 ముత్యాలు, 9 లక్ష్మీ గవ్వలతో పూజ చేస్తే 9 శుక్రవారాలు కూడా చాలా మంచిదనమాట. ఈరోజు వీడియో అదేనండి, మీ అందరికీ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనమాట. మనకి 9 శుక్రవారాలు అమ్మవారికి చాలా సింపుల్గా అండి లలితాదేవిని పెట్టుకోవాలి. మీ దగ్గర పూలదండ ఉన్న చక్కగా తెచ్చుకొని వేసుకోవాలి. లేకపోతే ఇలా పసుపు కొమ్ముల మాల కూడా అమ్మవారికి వేసి చక్కగా అమ్మవారిని అలంకరణ చేసుకొని పువ్వులతో పూజ గదిని అంతటిని కూడా అలంకరణ అనేది చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది ఉద్యోగం లేక ఎంతోమంది బాధపడుతున్నారు. కొంతమందికి సొంత ఇంటి కళ అనేది లేదు, సొంత ఇల్లు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమందికి పిల్లలు లేక, సంతానం లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారండి. మీ అందరికీ వీడియో బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. నేను చెప్పినట్లు మీరు పూజ చేస్తే మీకు అనుకున్నది ఈ 9 శుక్రవారాలు అయ్యేలోపు మీకు మంచి ఫలితాలు అనేవి ఉంటాయండి. ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. ఎందుకంటే సంతానం అనేది పిల్లలు లేని బాధ అది పడే వాళ్ళకే తెలుస్తుంది. ఉద్యోగం లేకపోతే ఎంత నరకంగా ఉంటుంది. అంతేకాదండి, సొంత ఇల్లు లేకుండా అద్దెల్లో ఉంటూ చాలా బాధపడుతూ ఉంటారండి. మీ అందరి కోసం ఏదో ఒక రూపాన అమ్మవారు ఆశీర్వాదం ఉండేలా మీకు ఒక మంచి వీడియో మీ ముందుకు తీసుకొచ్చానండి. మీరు తప్పకుండా చెయ్యండి, మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఈ పూజ చెయ్యాలి అనుకునే వాళ్ళు శుక్రవారం పూట ద్వారబంధాన్ని పసుపు కుంకుమలతో పూజ చేసి, ముగ్గు వేసి, వాకిళ్ళు గీసి, ఇల్లంతా కూడా చక్కగా నీళ్ళల్లో ఉప్పు, కొంచెం గంగాజలము, పసుపు వేసి ఇల్లంతా శుభ్రపరచుకోవాలి. శుక్రవారం రోజు మాంసాహారం అనేది తినకూడదండి ఆడవాళ్ళు ఈ పూజ చేస్తే. చక్కగా పూజ గదిని అంతటిని కూడా పువ్వులతో అలంకరణ చేసుకొని శ్రీ లలితాదేవి ఫోటో అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా పసుపు కొమ్ముల మాల 108 ఉంటే పసుపు కొమ్ములు తెచ్చుకొని చక్కగా మాల కట్టి ఇలా అమ్మవారి మెడలో వేయండి. ఈ 9 శుక్రవారాలు కూడా ఉండేలా చూసుకోండి. ఆడవాళ్ళకి మధ్యలో అడ్డు అనేది వస్తే ఆ వారం చేయకుండా మళ్ళీ నెక్స్ట్ వారం చేసుకోవచ్చండి. తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రపరచుకొని కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఈ పూజ చేసేవాళ్ళు లలితాదేవి పటాన్ని పెట్టుకోవాలండి. పెట్టుకొని అమ్మవారికి చిట్టి గాజులు మాల చిన్నది ఉంది నా దగ్గర, అది కూడా పెట్టుకున్నాను. లలితాదేవి ఫోటో కూడా పెట్టుకోవాలండి. పూజ గదిని అంతటిని కూడా ఈ విధంగా పువ్వులతో అలంకరణ చేసి దీపారాధన చేసుకోవాలి. 2 ఒత్తులు ఒక ఒత్తిగా వేసి ఆవు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ వేసుకొని ఇలా దీపారాధన చేసుకొని అమ్మవారి ముందు ఒక ప్లేట్ అనేది పెట్టుకోవాలండి.
పెట్టుకున్న తర్వాత అమ్మవారికి ముందుగా ధూపం వేసుకోవాలి. ధూపం వేసుకొని అమ్మని ఇంటిలోకి ఆహ్వానించాలి. ధూపం వేయాలండి. ధూపం వేసిన తర్వాత అమ్మవారికి 9 చామంతులు, 9 ముత్యాలు, 9 చిట్టి గాజులు, 9 లక్ష్మీ గవ్వలు మనకి షాపులు అడిగితే ఇస్తారండి. తెచ్చుకొని పూజ అనేది చేసుకుంటే చాలా చాలా మంచిదండి. మీకు అనుకున్నది జరుగుతుంది. మళ్ళీ మీరు మాకు కామెంట్లో తెలియచేస్తారు, అక్క మీరు చెప్పిన పూజ నేను చేశాను, మంచి ఫలితం అనేది ఉంటుంది అని మళ్ళీ మీరు నాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేస్తారనమాట. అమ్మవారి పటం అనేది పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత అమ్మవారి దగ్గర మనం పూజ చేయటానికి ఒక వెండి ప్లేట్ కానీ, ఇత్తడి కానీ, రాగి కానీ పెట్టుకొని ఇలా అమ్మవారి ముందు సిద్ధం చేసుకోవాలి. అమ్మవారి దగ్గర నిండుగా పసుపు కుంకుమ అనేది పెట్టుకోవాలి. ముందుగా అమ్మవారికి పూజ చేసినప్పుడు ఓం శ్రీ మాత్రే నమః అని అమ్మవారి పాదాల చెంత ఎరుపు రంగు పువ్వుని ఉంచాలి. 9 చామంతులు తీసుకున్న అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులు కంపల్సరిగా ఒక పువ్వు అనేది అమ్మవారి పాదాల చెంత మనం పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ లలితాదేవి నమః అని ఒక్కసారి మనసులో చెప్పుకోవాలండి. చెప్పుకున్న తర్వాత అమ్మవారు మనకి సాక్షాత్తు శ్రీ లక్ష్మీ స్వరూపం శ్రీ లలితాదేవి. శుక్రవారం అంటేనే శ్రీ మహాలక్ష్మి. మనము గవ్వలండి 9 గవ్వలు తీసుకోవాలి, లేకపోతే ఒక 5 గవ్వలైనా తీసుకోవచ్చండి. నా దగ్గర 5 గవ్వలు ఉన్నాయి, పెడుతున్నాను. మీరు 9 గవ్వలు ఉంటే 9 గవ్వలు అమ్మవారి దగ్గర పెట్టుకోవాలండి. ఇలా అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. తరువాత అమ్మవారి దగ్గర మనము చిట్టి గాజులు కూడా పెట్టుకోవాలి. చిట్టి గాజులు ఎరుపు, ఆకుపచ్చ, పసుపు రంగులు. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః అని అమ్మవారి మంత్రం చదువుకుంటూ అమ్మవారి దగ్గర 9 చిట్టి గాజులు అనేవి మనం పెట్టుకోవాలి. కంపల్సరిగా ఇలా పెట్టుకొని అమ్మవారికి మనం నమస్కారం చేసుకోవాలి. ఇలా 9 చిట్టి గాజులు అనేవి పెట్టుకోవాలండి. అమ్మవారి మంత్రం చదువుతూ అమ్మవారికి చిట్టి గాజులు అనేవి మనం పెట్టుకోవాలన్నమాట. తరువాత అమ్మవారి దగ్గర ఇవన్నీ కూడా మంగళకరమైన వస్తువులండి. మనం ఒక శ్రీ మహాలక్ష్మియే కాదండి, శ్రీ లలితాదేవికి కూడా మంగళకరమైన వస్తువులతో శుక్రవారం రోజు మనం అనుకున్న కార్యాలు సిద్ధించాలంటే అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో పూజ చేస్తే చాలా మంచిది. పసుపు కుంకుమ కూడా మంగళకరమైన వస్తువులే. ముత్యాలండి, 9 ముత్యాలు తీసుకోవాలి. ఒరిజినల్ ముత్యాలు తీసుకోవాలి, మంచి ముత్యాలు అమ్మవారికి. చూసారా, మంచి ముత్యాలు. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః అని అమ్మవారికి చక్కగా ముత్యాలతో కూడా అమ్మవారికి 9 ముత్యాలు, 9 చిట్టి గాజులు, 9 లక్ష్మీ గవ్వలతో అమ్మవారికి ఈ విధంగా మంత్రం చదువుకుంటూ అమ్మవారి పాదాల చెంత మనం ఉంచాలన్నమాట. ఉంచిన తర్వాత అమ్మవారికి చామంతులతో పూజ చేసుకోవాలండి. ఓం శ్రీ మాత్రే నమః అని 9 చామంతులతో అమ్మవారికి పూజ. ఓం శ్రీ లలితాదేవియే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః అంటూ అమ్మవారికి 9 చామంతులతో మనం పూజ అనేది చేసుకోవాలన్నమాట. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ లలితాదేవియే నమః అని అమ్మవారికి చెప్పుకుంటూ మనసులో మీ కోరిక, సొంత ఇంటి కల నెరవేరాలి, మాకు ఉద్యోగం లేదు, ఉద్యోగం రావాలి, మాకు సంతాన భాగ్యం లేదు, సంతానం కలగాలని మనస్ఫూర్తిగా ఆ లలితాదేవికి మనము ఇలా పూజ చేసుకోవాలండి. 9 చామంతులతో మనం ఈ విధంగా అమ్మవారికి ఇలా పెట్టుకొని చక్కగా అమ్మవారి మంత్రం చదువుకుంటూ ఎవరైతే ఈ 9 శుక్రవారాలు అమ్మవారికి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో ఆ ఇంట అమ్మవారి లలితాదేవి అనుగ్రహం ఉంటుంది. ఈ 9 శుక్రవారాలు అయిపోయేలోపు మీ కళ అనేది నెరవేరుతుందండి. మీరు అనుకున్నది నెరవేరుతుంది. ఇది సత్యము. లలితాదేవి చాలా శక్తి స్వరూపిణి అండి. మనం అనుకున్నది కంపల్సరిగా జరుగుతుంది. ఇలా చేసిన తర్వాత అమ్మవారికి నైవేద్యం, మీరు పాలతో చేసిన నైవేద్యం కానీ పండు ఏదైనా సరే అమ్మవారి దగ్గర మనం పెట్టుకోవాలి. అమ్మవారికి దానిమ్మ గింజలంటే చాలా ఇష్టం. దానిమ్మ దొరకకపోతే కమలా పండు. మీరు ఈ పూజ చేసుకున్నప్పుడు అండి ప్రతి శుక్రవారం గారి అమ్మవారికి చిన్న పాలతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. కంపల్సరిగా పాలతో చేసిన పరమాన్నాన్ని పెట్టి ధూపం వేసి కర్పూరం వెలిగించి అమ్మవారికి లలితాదేవికి అమ్మవారికి మంగళహారతి అనేది పాడుకొని ఈ శుక్రవారం రోజు ప్రతి ఒక్కరూ కూడా మణిదీప వర్ణన లేకపోతే లలితా చాలీసా ఇవన్నీ చదువుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. లలితా చాలీసా చదువుకోవచ్చు, అమ్మవారికి లలితా సహస్రనామం, అంతేకాదండి మణిదీప వర్ణన 9 సార్లు మీకు వీలైతే 9 సార్లు చదువుకోండి. ఇది ఏమి కష్టమేమి కాదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నేను చాలా సింపుల్గా చేసి చూపించానమాట. 9 శుక్రవారాలు కంపల్సరీగా మీకు మధ్యలో ఆడవాళ్ళకి అడ్డు వస్తే ఆ వారం తీసి మళ్ళీ ఇంకొక వారం లెక్క పెట్టుకొని 9 శుక్రవారాలు మీరు అనుకున్న కార్యాలు సిద్ధించి సొంత ఇంటి కళ, ఉద్యోగము, సంతానము ఏదైనా సరే అండి, వ్యాపారంలో నష్టాలు వచ్చి స్థలాలు కొనుక్కోవాలనుకొని కొనుక్కోలేకపోయినా ఏదైనా సరే అండి, పిల్లల చదువుల్లోనైనా ఏదైనా సరే మీరు అనుకున్నది మనసులో అమ్మవారికి చెప్పుకొని శుక్రవారం రోజు మీరు పొద్దున్నే కానీ సాయంత్రం కానీ మీరు మొదలుపెట్టి 9 శుక్రవారాలు గనక 9 చామంతులతోనూ 9 లక్ష్మీ గవ్వలు, అంతేకాదండి 9 చిట్టి గాజులు, 9 ముత్యాలు, కంపల్సరిగా ఒక ఎరుపు రంగు పువ్వు కూడా అమ్మవారి పాదాల చెంత ఉంచాలి. అమ్మవారికి స్వచ్ఛమైన పసుపు కుంకుమ కూడా పెట్టి ఎవరైతే ఈ 9 శుక్రవారాలు పూజ అనేది చేస్తారో అమ్మవారు తప్పకుండా అనుగ్రహం ఇస్తారండి. ఇది చాలా సత్యం. లలితాదేవి శక్తి స్వరూపిణి.
ఆ తల్లిని మీరు ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో అమ్మవారు తప్పకుండా అనుగ్రహిస్తారండి. నేను చెప్పింది చెయ్యండి, మీరు చేస్తే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇది మీకు 9వ శుక్రవారం అయిపోయేలోపు అమ్మవారు తప్పకుండా మీరు అనుకున్నది నెరవేరుస్తుందన్నమాట. ఇది సత్యం అండి. ప్రతి ఒక్కరూ కూడా చెయ్యండి. నేను అనుకున్నాను, నాకు అమ్మవారి సొంత ఇంటి కల నెరవేరిందండి నాకు. కాబట్టే నేను ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి సాయంత్రం దీపారాధన చేసుకొని మణిదీప వర్ణన అనేది చదువుకొని నైవేద్యం పెట్టి ధూపం వేసి అమ్మవారి పూజ అనేది ఇప్పటికీ నేను చేస్తున్నాను అనమాట. మీరందరూ కూడా చెయ్యండి, తప్పకుండా నెరవేరుతుందండి. శుక్రవారం పూజ చేసినప్పుడు మనము మాంసాహారం తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఇది ఒక్కటి మాత్రం మీరు తెలుసుకోండి. ఈ వీడియో నచ్చితే కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ అనేది వస్తుందండి. అమ్మవారి పూజ చూశారు కదండి. 9 చామంతులు, 9 చిట్టి గాజులు, 9 ముత్యాలు, 9 లక్ష్మీ గవ్వలు, పసుపు కుంకుమ అమ్మవారికి చక్కగా చేసుకొని మీరు అనుకున్న కార్యాలు అనేవి నెరవేర్చుకోండి. ఓం శ్రీ లలితాదేవి నమః. ఓం శ్రీ మాత్రే నమః. హరహర మహదేవ శంభో శంకర. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుంటానండి. ధన్యవాదాలు. మీకు ఏదన్నా తెలియకపోతే నాకు కామెంట్లో తెలియజేయండి, మీకు నేను రిప్లై ఇస్తానన్నమాట. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుంటాను. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని శ్రీ లలితాదేవిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారండి అమ్మ ఎంత అందంగా ఉన్నారో, అమ్మవారే దిగి వచ్చారేమో అనిపిస్తుంది. అమ్మవారు అంత అందంగా ఉన్నారనమాట. అమ్మవారికి నా దిష్టే తగిలేలా ఉందండి. అమ్మవారికి చూసారా ఎంత అందంగా ఉన్నారో లలితాదేవి. పసుపు కొమ్ములు మాల వేస్తే చూస్తానికి ఎంత కన్నుల పండుగగా ఉందోనండి. అమ్మవారు చూస్తుంటేనే రెండు కన్నులు సరిపోవేమో అనిపించింది.